ఎలా ఉందంటే మేఘాలలో తేలిపోతున్నది అన్నట్టుంది.
Alur ammai-Allagadda Abbai. Please subscribe and like to her channel.
Okay, thank you, thank you.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda Abbai.
Hello friends, good morning అందరికీ. మేమైతే ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో దిగేసి హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న మా ఫ్రెండ్ ఇంటికైతే వచ్చేసామండి. బ్యాచిలర్ అయినప్పటికీ ఇల్లు అయితే చాలా చక్కగా నీట్గా పెట్టుకున్నాడు. మా బ్యాచిలర్ రూమ్ అయితే వేరేలాగా ఉండేది. నేనైతే నమ్మలేకపోయాను ఇంత నీట్గా పెట్టుకున్నందుకు మా ఫ్రెండ్ అయితే. అతనికి అలాగే అతనికి భక్తి కూడా చాలా ఎక్కువ అండోయ్. మా కోసం అయితే కష్టపడి టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాడండి. నేనైతే వీడియో తీస్తుంటే అరే యూట్యూబ్లో పెట్టద్దురా, కుమారి ఆంటీ లాగా వైరల్ అయిపోతాను అని అంటున్నాడు.
ఏది యూట్యూబ్లో పెడతావు, ఏమన్నా వైరల్ అయిపోతారా నాయన కుమారి ఆంటీ లాగా.
హలో ఫ్రెండ్స్, పొద్దున్నే మేము ఐదు గంటలకే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర దిగి మా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ హర్షవర్ధన్ వీని దగ్గరికి వచ్చేసి వీళ్ళ ఇంట్లో ఫ్రెష్ అప్ అయ్యేసి మేము ఇప్పుడే ఎయిర్పోర్ట్కి టైం అయింది, బయలుదేరుతున్నాము. పాపం వీడు మా కోసం చాలా కష్టపడ్డాడు, టిఫిన్ కూడా చేసి పెట్టాడు. టిఫిన్ చేసి ఇప్పుడే బయలుదేరుతున్నాం.
Hi, happy journey, bye.
మా ఛానల్లో వీడియోస్ చూడలేదు నువ్వు.
హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకున్నాం. క్యాబ్ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా క్యాబ్ అయితే వచ్చేసింది. మా ఆయన అన్ని లగేజీలు పెడుతున్నాడు.
ఎక్కడ?
మేము క్యాబ్లో అయితే ఎక్కేసాం. మా ఫ్లైట్కి ఇంకా వన్ అవర్ టైం ఉందంటే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఎయిర్పోర్ట్ వాతావరణం చూడండి ఎంత బాగుందో, పచ్చగా చెట్లతో హాయిగా పీస్ఫుల్గా. మనం వచ్చేసామండి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్కి.
లైఫ్లో అయితే ఫస్ట్ టైం అండి నేను ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వడం. ఇంతవరకు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో కూడా ఎంటర్ అవ్వలేదు, ఏకంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో లోపలని, నాకు కూడా చూడడానికి చాలా థ్రిల్లింగ్గా ఉంది. క్యాబ్ దిగంగానే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లోనే ప్రిలిమినరీ చెకప్ అయితే ఉంటుందండి. అంటే మనకు టికెట్ ఉంటేనే కంపల్సరీగా ఎయిర్పోర్ట్లోకి అనుమతి అనుమతిస్తారు.
వెబ్ చెకింగ్ అయిపోయిందని చెప్పు.
ఇక లోపలికి ఎంటర్ అవ్వగానే మా దగ్గర ఉన్న పెద్ద లగేజ్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి ఓన్లీ పోర్టబుల్ లగేజ్ అయితే మాతో పెట్టుకొని బోర్డింగ్ పాసెస్ అయితే తీసుకున్నాము. అలాగా బోర్డింగ్ పాసెస్ తీసుకొని వెళ్తూ ఉంటే ఫైనల్ సెక్యూరిటీ చెకప్ ఉంటుందండి. ఇక్కడ మన పోర్టబుల్ థింగ్స్ మొత్తం అన్ని సపరేట్గా పెట్టాలి. ఇంక్లూడింగ్ మన వాచ్ అండ్ బెల్ట్ కూడా తీసేయమంటారు. తీసేసి మన సెక్యూరిటీ చెకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ అటువైపున వచ్చి అవి కలెక్ట్ కలెక్ట్ చేసుకోమంటారు.
చిన్నది అంతే కదా, రెండే కదా.
చిన్నది చిన్న అంతే. ఓకే, ఫోన్స్ కూడా అనుకుంటా.
ఫోన్స్ కూడా పెట్టాలా?
వీళ్ళ బిజినెస్ స్ట్రాటజీ చూశారా? మనం సెక్యూరిటీ చెకప్ అయిపోయిన తర్వాత ఫ్లైట్కి వెళ్ళేంత దారి వరకు అన్ని మాల్స్ పెట్టేశారండి, మనం ఏదన్నా కొనుక్కుంటామని చెప్పేసి.
చూడండి ఎయిర్పోర్ట్లో ఎంత మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయో. మనమైతే కొనలేంలేండి, చూడ్డానికి ఒకటి మనం పనికిరాగలం.
టికెట్ టికెట్ కాస్ట్ దీంట్లో కొన్నామంటే టికెట్ కాస్ట్కి ఈక్వల్గా అవుతాయండి ప్రైసెస్.
చాలా రిచ్ కిడ్స్ అయితే కానీ ఇక్కడ షాపింగ్ చేయలేరు. మనం అందరం మిడిల్ క్లాస్ కాబట్టి మనకి ఇలాంటివన్నీ సెట్ కావు.
మాకు ఆల్రెడీ ఫ్లైట్కి టైం అయిందని చెప్పేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నామండి ఇంకా బోర్డింగ్ దగ్గరికి. ఎందుకంటే టైం దగ్గర పడింది. మళ్ళీ బోర్డింగ్ హాఫ్ అన్ అవర్ ముందే క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసిన తర్వాత ఇంకా ఫ్లైట్ రన్వే మీద ఉంటే ఎవరిని అలౌ చేయరు లోపలికి.
మళ్ళీ వచ్చేసామండి విమానాల స్టాండు, అదే ఎయిర్పోర్టు. ఇంకా మా బోర్డింగ్ పాసెస్ తీసుకొని బయలుదేరుతున్నాం.
మనం బోర్డింగ్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత మనం ఏ ఎయిర్లైన్స్లో అయితే టికెట్ బుక్ చేసుకున్నామో ఆ ఎయిర్లైన్స్ వాళ్ళు వాళ్ళు ఫ్రీగా ఏసీ బస్సులను అయితే ప్రొవైడ్ చేస్తారండి మనం అక్కడికి వెళ్ళడానికి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దీంట్లో ఎక్కించుకొని బోర్డింగ్ అయ్యే ప్లేస్ దగ్గరికి తీసుకొని పోతారు, విమానం దగ్గరికి. చూసారా ఎన్ని విమానాలు అయితే ఉన్నాయో. నా జీవితంలో అయితే మొట్టమొదటిసారి విమానాల్ని ఇంత దగ్గరగా చూస్తున్నానండి. అట్లీస్ట్ ఇప్పటి వరకు ఎయిర్పోర్ట్లో కూడా నేనైతే ఎంటర్ అవ్వలేదు. ఈ బొమ్మల్లాగా నిజంగా చూస్తుంటే ఇవి ఒక బొమ్మల్లాగా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి పేర్చినట్టుగా ఉన్నాయి. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది ఇవన్నీ చూస్తున్నందుకు ఇట్లా.
వీపు విమానం మోత మోగిపోతుంది అని అని చిన్నప్పుడు తిడుతూ ఉంటారు కదా, నాకైతే అర్థం కాలేదు. ఈ విమానాల సౌండ్ విన్న తర్వాత నాకు అర్థమైందండి ఎందుకు విమానం మోత మోగుతుంది అని అంటారో. మేమైతే వచ్చేసాం మా ఫ్లైట్ దగ్గరికి. ఇదేనండి మేము ఎక్కాల్సిన ఫ్లైట్ అయితే, ఇండిగో ఎయిర్లైన్స్. దగ్గరగా చూస్తే రైలు మాదిరి ఎంత పొడవుందో చూడండి. ఇది పైకి వెళ్ళిన తర్వాత చాలా చిన్నగా కనిపిస్తాయి, కానీ దగ్గరగా చూస్తే రైలు మాదిరి ఎంత పొడవుందో చూడండి. ఇంకా బోర్డింగ్ అయితే అవుతున్నామండి. మొత్తానికి లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే విమానం ఎక్కబోతున్నానండి. నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. లోపల ఎలా ఉంటుందో చూడాలి చూడాలని ఆతృతగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు సినిమాల్లో చూడడం తప్ప నేనైతే బయట ఎప్పుడు చూడలేదు. చూద్దాం మరి లోపల ఎలా ఉందో. ఫైనల్లీ అయితే లోపలికి అయితే వచ్చేసానండి. చూడండి లోపల ఎలా ఉందో. యాజ్ it is మూవీస్లో చూస్తే ఎలా ఉందో అలాగే ఉంది. బట్ ఈ సీట్స్ అయితే నాకు పెద్దగా కంఫర్ట్గా అనిపించలేదండి, కొంచెం హార్డ్గా ఉన్నాయి.
ఫ్లైట్ ఎప్పుడు చూడలేదా? అమ్మయ్య. చూడండి, వాళ్ళు వామిటింగ్ చేసుకోకుండా కవర్స్ కూడా ప్రొవైడ్ చేశారు, టేక్ ఆఫ్ అయ్యే టైంలో ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా.
ఏంది ఏంది లేదు దీంట్లో. Excuse me.
అచ్చం బాబీ గర్ల్ లాగా కనిపించే ఈ Air Hostess అయితే చాలా చక్కగా ఉన్నారండి. నీట్గా వాళ్ళ డ్రెస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, టాకింగ్ కానీ, ఇంకా అందరికీ సేఫ్టీ మెజర్స్ అయితే చెప్తున్నారు.
Please remember, this exit should only be open when you hear the command passengers evacuate, evacuate, evacuate from the captain or
Control to all sides, thank you.
Make your journey safe and comfortable. As a travel companion, it's simply wonderful to connect to nation. India by Indigo, thank you.
Smoke detectors.
మొత్తానికైతే ఇంకా మాది runway మీద నుండి బయలుదేరుతుందండి.
Use of or tampering with life jackets, emergency exits, and other safety equipment without a command from the crew is forbidden.
మొత్తానికైతే మాది runway మీద నుండి బయలుదేరుతుంది. లైఫ్లో ఫస్ట్ Time ఇంకా ఫ్లై అవ్వబోతున్నాం కొద్దిసేపట్లో.
Non-compliance may result in delays and regulatory action.
నేను సెకండ్ టైం నేను second time
A safety information card and a communication guide.
మేమైతే ఫ్లైట్ ఎక్కేసామండి. నాకు ఇది flight journey second time. Ten years back అంటే టూ థౌజండ్ థర్టీన్లో నేను టెన్త్ క్లాస్ అయిపోయినాక ఫ్లైట్ ఎక్కాను పూనాకి, హైదరాబాద్ నుంచి. ఇప్పుడు మళ్ళీ పెళ్ళైనాక మా ఆయనతో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినాను, సెకండ్ టైం. మా ఆయనకు మాత్రం ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎలా ఉందండి?
చాలా బాగుంది సన్నీ.
ఎంజాయ్ చేయి బాగా.
మొత్తానికి ఫైనల్లీ నేనైతే కొద్దిసేపట్లో గాల్లో ఎగరబోతున్నానండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. గట్టిగా నేను ఎగరబోతున్నాను అని గట్టిగా అరవాలని అయితే ఉంది. కానీ ఇది ఎర్ర బస్సు కాదు కదా, ఎయిర్ బస్సు, డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. అందుకే లోపలనే అలా ఎంజాయ్ చేశాను. అది అలా పైకి వెళ్తుంటే నాకు గాల్లో ప్రాణాలు కూడా కొంచెంసేపు అలాగే వెళ్ళిపోయాయండి. కొద్దిసేపు భయం వేసింది, తర్వాత వామిటింగ్ ఫీలింగ్ కూడా వచ్చింది. అందుకే కొద్దిసేపు కళ్ళు మూసుకొని అయితే పడుకున్నాను.
We are in flying. భయమేస్తుంది.
అంటే ఫ్లైట్ అంటే భయమా, నేనంటే భయమా?
ప్రస్తుతానికి ఫ్లైట్ క్షేమంగా ల్యాండ్ అయితే చాలా, అంతే, అదే happy. My love is fly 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 అన్నట్టుంది నాకు.
Finally we are above the clouds. నాకైతే చిన్నప్పటి నుండి ఒక డౌట్ ఉండేదండి, కింద నుండి చూసినప్పుడు మేఘాలు కనిపిస్తాయి కదా, ఆ మేఘాల పైకి వెళ్తే ఏముంటుందని. నాకైతే ఈరోజు ఆ డౌట్ క్లియర్ అయింది. మేఘాల పైన కూడా ఏం లేదు, మళ్ళీ కొద్ది దూరం పోతే మళ్ళీ ఇంకొక మేఘాలు ఉంటాయని తెలిసింది. ఎప్పుడూ నేను కింద నుండి తల పైకెత్తి మేఘాలని చూడడమే తప్ప ఫస్ట్ టైం తల కిందికి దించి మేఘాలని చూడడం అయితే ఇప్పుడే చూస్తున్నానండి. నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఈ ఫీలింగ్. మేఘాలు అయితే చూడడానికి చాలా అందంగా ఉన్నాయి.
మా ఆయనకు ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి భయం వేస్తుందంట, అందుకే పడుకున్నాడు. వామిటింగ్ వస్తుంది అంటున్నాడు, భయం వేస్తుంది అంటున్నాడు. నాకైతే ఏమనిపించట్లేదు. మనం ఏ టు జెడ్ అన్నీ ఫేస్ చేయగలం.
ఫ్లైట్ అయినా బస్ అయినా మన జర్నీ మామూలే, తినడం మామూలే.
ఈ మంచు మేఘాలు చూడండి, పాల సముద్రం లెక్క అంత తెల్లగా కప్పేసింది. అసలు ఏం కనిపించట్లేదు, కిందది ఏముందో ఏమో, మొత్తం తెల్లగానే ఉంది కనిపిస్తున్నాయి మేఘాలు. ఎలా ఉందంటే మేఘాలలో తేలిపోతున్నది అన్నట్టుంది.
మా బ్యాడ్ లక్ ఏమో కానీ కరెక్ట్గా మాకు ఈ ఫ్లైట్ వింగ్ దగ్గరే సీట్ దొరికిందండి. ఈ రెక్క వల్ల అయితే మనం సగం సైట్ సీయింగ్ అనేది మిస్ అవుతున్నాము. ఓ పైలట్, కొంచెంసేపు ఆ రెక్క తీసేయమ్మా, నేను చూడాలా. నాకు చిన్నప్పటి నుండి ఒక కోరిక అండి, విమానంలో టాయిలెట్ ఎలా ఉంటుందని. ఫైనల్లీ ఈరోజు అయితే అది తీరింది. చూడండి మీరు కూడా ఎలా ఉంటుందో. చాలా కంజెస్టెడ్గా అయితే ఉంటుందండి. ఓన్లీ వన్ పర్సన్కి మాత్రమే పట్టేటట్టుగా కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది. ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను, మీరు కూడా చూసేయండి. మనం ఏ సిటీలో ల్యాండ్ అవ్వాలనుకున్నా మనకు చాలా ఎత్తు నుండి ఆ సిటీ కనిపిస్తుంది, ఎక్సెప్ట్ ఈ ఢిల్లీ. అంటే అర్థం చేసుకోండి అక్కడ పొల్యూషన్ ఎంతగా ఉందో. ఫైనల్లీ మన డెస్టినేషన్ ప్లేస్ అయితే వచ్చేసిందండి. మన ఫ్లైట్ అయితే ల్యాండింగ్కి రెడీగా ఉంది. బ్యాక్ సైడ్ మీకు విమానాలు కూడా కనిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ వచ్చేసింది ఎయిర్పోర్ట్కి. Air Hostess అయితే ఆల్రెడీ ఇంకా ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం మొదలుపెట్టినారు, సీట్ బెల్ట్ పెట్టుకోనండి. ఒక్కసారిగా జర్క్ అయితే వస్తుందండి ల్యాండ్ అయ్యేటప్పుడు. నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం వేసింది. సన్నీకి ఆల్రెడీ రెండోసారి కాబట్టి ఆమెకి ఏం భయం అవ్వలేదు. నేనైతే సీట్ను గట్టిగా పట్టుకొని సీట్ బెల్ట్ పెట్టుకొని కూర్చున్నాను. సేఫ్గా అయితే ల్యాండ్ అయ్యాము. విమానాలు గాల్లో ఎగిరేటప్పుడు చూసి ఏదో పది ఇరవై మంది మాత్రమే దీంట్లో పడతారు అనుకున్నాను నేనైతే. కానీ ఇక్కడ సుమారుగా వందల మంది పడేలాగా ఉంది ప్లేసు. ఇంకా బయట వెళ్ళిన తర్వాత సన్నీ ఎయిర్ Air Hostess అయితే కొన్ని ఫోటోలు దిగి కొద్దిసేపు మాట్లాడుతుంది.
Okay.
Aluru అమ్మాయి ఆలగడ్డ అబ్బాయి.
Excuse me ma'am.
Aluru అమ్మాయి Allagadda అబ్బాయి.
You say no, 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 ma'am.
<laughs>
You say, you say the channel name. You say
Like okay okay.
Ready?
Please subscribe our channel Aluru అమ్మాయి ఆలగడ్డ అబ్బాయి.
They are not telling your channel name.
రాదు వాళ్ళకి చెప్పడానికి.
<laughs>
Aluru అమ్మాయి ఆలగడ్డ అబ్బాయి. Please subscribe
Subscribe and like to her channel.
Okay, thank you, thank you. <laughs>
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur Ammai Thank you, bye bye.
Allagadda Abbai. Thank you, bye bye.